హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి భార్యాభర్తల రొమాంటిక్. ఒక చిన్న గ్రామంలో అచ్యుతుడు అనే యువకుడు ఉండేవాడు. అతడు తన కుటుంబం కోసం ఎంతగానో కష్టపడేవాడు. కాలం గడిచే కొద్దీ అతని జీవితంలో ఒక కొత్త మలుపు వచ్చింది. ఆ మలుపు నందినితో ప్రారంభమైంది. నందిని ఒక నగరానికి చెందిన చదువుకున్న యువతి. ఆమె తాతగారి ఇంటి దగ్గరకు వేసవి సెలవులకు వచ్చినప్పుడు అచ్యుతుడిని చూసింది. మొదటి చూపులోనే అతడు నిరంతరత, ఆత్మీయత ఆమె మనసును ఆకర్షించాయి. ఈమె చదువుకున్న అమ్మాయి, నాకు చాలా నచ్చింది, మంచిగా ఉంది, క్యారెక్టర్ బాగుంది అని తనలో తానే అనుకునేవాడు. ఆమెకు అచ్యుతుడు మొదట్లో పెద్దగా పట్టించుకోలేదు. కానీ నందిని తన నిజాయితీతో సహజమైన మనిషిగా గౌరవం, ధైర్యంతో ఉండడం చూసి చిరునవ్వుతో అతనిని మాట్లాడడానికి ఇష్టపడింది. అతనితో చిన్నగా మాట్లాడడం మొదలుపెట్టింది. అప్పటి నుంచి నందినిలోని ఆకర్షణీయమైన ప్రేమ అనేది కలిగింది. ఇది ఆకర్షణ, ప్రేమ తనకే అర్థం కావటం లేదు. కానీ అతనంటే ఇష్టం అనేది ఏర్పడింది. తని స్వభావం, ఆమె మాట్లాడే పద్ధతి అచ్యుతుని మనసుకు ఆకట్టుకుంది. అలా ఇద్దరి మధ్య ఒక బంధం ఏర్పడింది. అది చిన్నగా వాళ్ళిద్దరి మధ్య ప్రేమగా మారింది. అది పెద్దలకి చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కానీ నా పెద్దలు ఒప్పుకుంటారో లేదో అని నందిని చాలా భయపడుతుంది. కానీ ఎట్లాగైనా సరే మన మంచితనాన్ని, మన ప్రేమని మన తల్లిదండ్రులకు తెలియచేయాలి అని అనుకున్నారు. అది ప్రేమ అనగానే మొదలవలేదు. మొదట వారు మంచి స్నేహితులయ్యారు. నందిని అతనికి తన నగరంలో జరిగిన విషయాలను, తమ జీవితాన్ని వివరిస్తూ అన్నీ చక్కగా చెప్పింది. కానీ నా జీవితంలో ఒక అనుకూలమైన మలుపు ఉంది, అదే నువ్వు అచ్యుతుడు. తన గ్రామంలో ఉన్న కష్టాల గురించి నందినికి చెప్తాడు. కుటుంబ బాధ్యతల గురించి చెప్పేది. ఈ చర్చలు వాళ్ళని మరింత దగ్గరింపు చేశాయి. కానీ నందినికి ఒక ఆలోచన ఉంది. మీది పేద కుటుంబం, మాదేమో ధనవంత కుటుంబం, మా తల్లిదండ్రులు ఒప్పుకుంటారా అని అడిగింది. కానీ ఎట్లయినా సరే మనిద్దరం దగ్గర చేయాల్సిందే. వారి స్నేహం కాస్త ప్రేమగా మారింది అని మనసులో అనుకుంటారు. కానీ మన స్నేహం ప్రేమగా మారింది. అదే ప్రేమ మన ఇద్దరి తల్లిదండ్రులకు తెలిసేలా వాళ్ళకి చెప్పాలి. ఎట్లయినా సరే ఆస్తితో మనకు సంబంధం లేదు, మన ప్రేమే మనల్ని గెలిపించాలి అని అనుకుంటారు. వారి ప్రేమను రెండింటికి బలమైన సవాళ్ళు ఎదురయ్యాయి. నందినిచే ఇష్టపడిన తన కుటుంబం ఎంతగానో సహకరించలేదు. కానీ తన కుటుంబ సభ్యులు ఆ గ్రామానికి చెందిన వ్యక్తిని ఎందుకు నువ్వు ఇష్టపడ్డావు? తనలో ఎట్లాంటి క్వాలిటీస్ నీకు నచ్చాయి అని అడిగారు. కానీ అచ్యుతుడి ఇష్ట ప్రేమ అనేది మొదలయ్యి అతను చాలా మంచివాడు, తనలోని విద్యావంతులైన కుటుంబం నాకు దొరికింది అని నందిని తల్లిదండ్రులకు చెప్తారు. అచ్యుతుడి కుటుంబం కూడా తనను విద్యావంతురాలైన నందిని పట్ల జాగ్రత్తగా ఉండమని హెచ్చరించింది. కానీ ఇద్దరు తమ ప్రేమను రక్షించుకోవటానికి అడ్డుకట్టలేని నమ్మకంతో ముందుకు సాగారు. మన ప్రేమ గెలవాలి అని ముందు సాగతంతో నిలబడ్డారు. మనకి ఇటు నుంచి అటు నుంచి పెద్దల అనుమతి లేదు, కానీ మన ఇద్దరం ఎట్లయినా పెళ్లి చేసుకోవాలి, వాళ్ళ దీవెనలు మనకి ఎట్లాగైనా సరే ఉండాలి అని నందిని అచ్యుతుడు అనుకుంటారు. కానీ ఎట్లా ఏం చెయ్యాలి అని ఆలోచిస్తారు బాగా. పెళ్లి అనుమతి పొందడానికి వారు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ చివరికి వారి నిబద్ధతను చూసి ఇరువురు వాళ్ళకి పెళ్లి చేద్దాం, వాళ్ళు మంచి జంట, కుటుంబాలు తమ సంబంధాన్ని సమ్మతించాయి. కానీ ఏదైనా తప్పు జరిగితే మాకు ఎటువంటి సంబంధం లేదు అని అనుకున్నారు. వారి వివాహం గ్రామంలో పెద్ద ఉత్సవంలా జరిగింది. ఆ రోజు నుంచి గ్రామంలోని ప్రతి వ్యక్తి ఆనందంతో నిండిపోయింది. కానీ వారి జంట మరో ఉత్సాహంగా ముందుకు సాగుతుంది. కానీ పెద్దలు వచ్చిన పెళ్లిని ఆస్వాదించారు. నందిని అచ్యుతుడు చాలా సంతోషపడ్డారు. పెద్దలు ఒప్పించుకొని మన ఇద్దరం మంచిగా పెళ్లి చేసుకున్నాం, ఎటువంటి గొడవలు లేకుండా ఇలా మనం చిరకాలం జంటగా ఉండాలని అనుకుంటారు. వివాహం అనంతరం నందినిని గ్రామంలోనే ఉండాలని అందరూ అనుకుంటారు. కానీ గ్రామ పెద్దలు నువ్వు ఇక్కడ ఉంటేనే నిర్ణయించుకున్నా అని చెప్పు అని తన చదువుతో సాధించిన జ్ఞానాన్ని గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగించాలని ఆమెతో చెప్తారు. కానీ నందిని నిశ్చయించింది. అచ్యుతుడు తమ గ్రామంలో గ్రామం కోసం, ప్రజల కోసం, వ్యవసాయం కోసం నువ్వు చాలా మార్పులు తీసుకురావాలి అని నందినితో చెప్తాడు. అప్పుడు వ్యవసాయంలో మార్పులు తీసుకురావడానికి కృషి చేశాడు. ఇద్దరు కలిసి గ్రామానికి అభివృద్ధి చెందిన మనుషులుగా ఉన్నారు. కానీ నందిని ఇట్లా ఎట్లా, మనం మంచిగా ఉండాలి అని అనుకుంటున్నాం, కానీ పనిలో నిమగ్నమైతే మన ప్రపంచం ఏమైపోవాలి అని నందిని అనుకుంటుంది. కానీ ఇదే మన ప్రపంచం నందిని, మనం గ్రామాన్ని అభివృద్ధి చెందిన ప్రదేశంగా మార్చే పనిలో నిమగ్నమయ్యారు కదా, అందుకే నీకు అర్థం కావటం లేదు. ఏటా కొన్ని కష్టాలు కఠిన సమయాలు వచ్చాయి. కానీ వాళ్లకు ఉన్న పరస్పర విశ్వాసం, ప్రేమ వాటిని మన ఇద్దరిని దగ్గర చేశాయి. గుర్తుందా నీకు? తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా గ్రామ పెద్దలు మన ఇద్దరిని ప్రేమ జంటను ఒప్పుకొని వాళ్ళని ఒప్పించి పెళ్లి చేశారు. అలాంటి గ్రామాన్ని మనం పెద్దదిగా చెయ్యాలి అని నందిని అచ్యుతుడు అనుకుంటారు. కాలంతో పాటు వారు ఒకరినొకరు మరింత అర్థం చేసుకున్నారు. జీవితంలో వచ్చిన ప్రతి సమస్యను కలిసి ఎదుర్కోమని అనుకున్నారు. కానీ ఒకరికి ఒకరు బలంగా నిలిచారు. అలానే మన గ్రామంలో చదువు, స్కూల్స్, హాస్పిటల్స్ ఇలా చాలా ఉండాలి అని అనుకుంటుంది నందిని. అలా మన గ్రామాన్ని మనం ఎక్కువగా డెవలప్ చేయాలి. నా చదువు నేను వృధా చేసుకోను, మన గ్రామానికి నేను వాడుతా అని నందిని అచ్యుతుడితో చెప్తాడు. నందిని గ్రామంలోని బాలికలకు చదువు పెడుతున్న సమయంలో గ్రామంలో ఒక చిన్న పాఠశాల నిర్మాణం చేపట్టారు. అది గ్రామానికి గర్వకారణంగా మారింది. ఇలా నందిని వచ్చిన వేళ విశేషణం ఏమో కానీ మన గ్రామానికి అన్ని మంచి రోజులు వచ్చాయి. అచ్యుతుడు తన కొత్త ఆవిష్కరణలతో మరో ప్రపంచం తయారు చేస్తున్నారు మన గ్రామానికి అని చాలామంది అన్నారు. వ్యవసాయంలో అనేక మార్పులు తీసుకొచ్చారు కదా, అలా ఆ మార్పులు రాసులను గ్రామస్తులకు కొత్త జీవనోపాధి మార్గాలను చూపించారు. ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇట్లా మన గ్రామస్తుల కోసం ఖచ్చితంగా మనం చేయాలి. వాళ్ళ గ్రామస్తులకి ఎలాంటి కష్టం రాకుండా మనం చూసుకోవాలి అని. అతని కృషి ఫలితంగా గ్రామంలో పంటలు దిగుబడులు గమనీయంగా పెరిగాయి. అలాగే మన గ్రామస్తులకు మంచి రోజులు వచ్చాయి. మనం ఎలాగైనా సరే గ్రామానికి మంచి చేస్తున్నాం. అలా మన వల్ల ఏది తప్పు చేయకూడదు, ఏ తప్పు రాకూడదు అని నందినితో చెప్తాడు అచ్యుతుడు. నందిని అచ్యుతుడు కలిసి నిర్వహించే పనులు గ్రామ ప్రజలలో కలిసిమెలిసి పనిచేయాలని ప్రేరణిచ్చాయి.
కానీ నందిని, నేను స్కూళ్ళలో బిజీగా ఉంటున్నాను కదా, నాకు ఎట్టా అని అనుకుంటుంటే, వారి కుటుంబ జీవితం ఓన్లీ గ్రామానికే కాదు, మీరిద్దరూ కూడా కలిసి ఉండాలి, సంతృప్తిగా ప్రధానంగా ఉండేలా చూసుకోవాలి. ఇద్దరు పిల్లలు పెద్దవారిని గౌరవించడం, చిన్నపిల్లల్ని ప్రేమించడం అని అందరికీ తెలుసు కదా. మీకు పెళ్ళయింది, మాకిద్దరికి ఒక పిల్లనో పిల్లగానో ఇస్తే చాలు అని పెద్దలు అంటారు. తమ జీవితంలో వచ్చిన ప్రతి కష్టం నాకు వారికి కొత్త గ్రామాలకు దారులు చూపించేవి. కానీ ఇప్పుడే ఎందుకమ్మా నాకు పిల్లలు, నాకు చాలా భవిష్యత్తు ఉంది అంటే తల్లిదండ్రులు, ఇదే భవిష్యత్తు కాదు, మీ జీవితంలో ఇంకో కొత్త జీవితం రావాలి, అదే మీ ప్రపంచం అని అంటారు. అనేక ఏళ్ల తర్వాత వారు పెద్దలు అయిన తర్వాత చాలామంది మాటలు అన్నా కానీ వాళ్ళు పట్టించుకోరు. మేము గ్రామం గురించే పనిచేస్తాము అని అనుకునేవాళ్ళు. కానీ గ్రామ ప్రజలు వారిని స్ఫూర్తిదాయకమైన జంటగా గుర్తించేవారు. వారి ప్రేమ కథ ప్రతి కొత్త జంటకు తెలిసేలా చేస్తారు. కానీ తల్లిదండ్రులు చాలా బాధపడతారు, నా కొడుక్కి ఎందుకు అర్థం కావటం లేదు అని, కోడలు అంతే ఉంది, కొడుకు అంతే ఉన్నారు అని. కానీ ఉండే కొద్దీ గ్రామస్థం అనేది పెద్దదిగా అయింది అని అనుకుంటారు. కానీ సంబంధం అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం కదా అని అచ్యుతుడు నందుడు అనుకుంటారు. తర్వాత పిల్లలకి ప్లానింగ్ చేసి రొమాంటిక్గా వాళ్ళ జీవితం గడుపుతారు. అలా వారు చూపించిన జీవనాధారం అనుకూనీయంగా మారింది. ఇద్దరు కలిసికట్టుగా ప్రేమగా నమ్మకంగా పనిచేసుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.